మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతంలో కానీ స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక. సివిల్స్లో పాలమూరు బిడ్డకు థర్డ్ ర్యాంక్, సత్తా చాటిన అనన్యారెడ్డి. బీడీ కార్మికురాలి కొడుకు 27వ ర్యాంకు, 231వ ర్యాంక్ సాధించిన రైతు కూలి బిడ్డ. యూపీఎస్సీ ఫలితాల్లో మెరిసిన తెలుగు తేజాలు, తెలంగాణ ఏపీ నుంచి 60 మంది దాకా ఎంపిక. సివిల్స్ టాపర్గా యూపీ వాసి ఆదిత్య శ్రీవాస్తవ. ఇక్కడ సివిల్స్కి సంబంధించిన రిజల్ట్స్ రావడం జరిగింది నిన్న. అక్కడ మన తెలంగాణకు చెందిన అనన్యారెడ్డి 3వ ర్యాంక్ సాధించడం జరిగింది. అదేవిధంగా దేశవ్యాప్తంగా రిలీజ్ అయిన ఈ రిజల్ట్స్ ఒక్కొక్క రాష్ట్రంలో మన తెలంగాణ ఏపీకి సంబంధించి 60 మంది దాకా మంచి వందల ర్యాంకులు సాధించినట్టుగా, 60 మంది ఎంపిక అయినట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా యూపీ వాసి ఆదిత్య అని వ్యక్తి ప్రథమ స్థానంలో మొదటి ర్యాంక్ సాధించడం జరిగింది సివిల్స్లో. ఈ విధంగా రిజల్ట్స్ వచ్చిన సందర్భంగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. 29 బస్తర్లో భారీ ఎన్కౌంటర్, 29 మంది మావోయిస్టులు మృతి. భద్రతా బలగాలు మావోయిస్టులకు మధ్య గంటన్నర పాటు భీకర పోరు. మృతుల్లో ముగ్గురు తెలంగాణ వాళ్ళు. కమాండర్ శంకర్రావు, లలిత, సుజాతగా గుర్తింపు. బీఎస్ఎఫ్ ఇన్స్పెక్టర్, ఇద్దరు జవాన్లకు తీవ్ర గాయాలు. Commander Shankarrao file photo. ఛత్తీస్గఢ్లోని బస్తర్ ప్రాంతంలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఇందులో 29 మంది మావోయిస్టులు చనిపోయారు. ఈ నెల 19న తొలి విడత లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. బస్తర్ సెగ్మెంట్కు అదే రోజు ఎన్నిక జరగనుంది. అయితే ఈ ఎన్నికలను బహిష్కరిస్తున్నట్లు మావోయిస్టు పార్టీ ప్రకటించింది. దీంతో దాడులకు దిగుతుందనే పక్కా సమాచారంతో భద్రతా బలగాలు అలర్ట్ అయ్యాయి. కాంకేర్ జిల్లాలోని అడవుల్లో బీఎస్ఎఫ్, డిఆర్జీ బలగాలు కూంబింగ్ ముమ్మరం చేశాయి. ఇక్కడ ఛత్తీస్గఢ్ అటవీ ప్రాంతంలో ఇక్కడ బస్తర్లోని నియోజకవర్గంలో ఎలక్షన్లు బహిష్కరించాలంటూ మావోయిస్టులు చేసిన ప్రకటనతో ఇక్కడ పోలీస్ కూంబింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కూంబింగ్లో మావోయిస్టులకు పోలీసులకు మధ్య ఎదురు కాల్పుల్లో 29 మంది మావోయిస్టులు మృతి చెందడం జరిగింది. ఇంకా ఈ మృతుల సంఖ్య పెరిగే అవకాశాలు ఉన్నట్టుగా ఇక్కడ పోలీసు వర్గాలు తెలియజేస్తున్నాయి. దీనికి సంబంధించిన కమాండర్ శంకర్రావు ఫైల్ ఫోటో, ఇతను మరణించినట్టుగా ఇవ్వడం జరిగింది. ఈ సర్కారు ఏడాదైనా ఉంటుందో ఉండదో, ప్రజలు అప్పుడప్పుడు లిల్లీ పుట్టుగాళ్లకు అధికారం ఇస్తారు. కేసీఆర్ అసెంబ్లీ ఎన్నికల్లో చేసిన తప్పు పార్లమెంట్ ఎలక్షన్లో చేయొద్దు. 127 అడుగుల అంబేద్కర్ విగ్రహం పెడితే కనీసం దండేయరా? మరి నేను పెట్టిన సెక్రటేరియట్లో ఎట్లా కూసుంటారు? కాంగ్రెస్ ప్రభుత్వంపై దండయాత్ర చేస్తాం. బీఆర్ఎస్ కార్యకర్తలను వేధిస్తున్న పోలీసుల అంతు చూస్తాం. 2 లక్షల రుణమాఫీ ఓ బోగస్. కాంగ్రెస్ హామీలపై రాష్ట్రవ్యాప్త పోస్ట్ కార్డు ఉద్యమం చేస్తామని ప్రకటన. సంగారెడ్డి జిల్లా సుల్తాన్పూర్లో బీఆర్ఎస్ ప్రజా ఆశీర్వాద సభ. కేసీఆర్పై ఈసీ సీరియస్.
కుక్కల కొడుకులారా, చవట దద్దమ్మల లత్కోరు పదాల వాడకంపై ఆగ్రహం. రేపు ఉదయం 11 గంటల కల్లా వివరణ ఇవ్వాలని నోటీసులు జారీ. ఈ విధంగా నిన్న జరిగిన బహిరంగ సభలో కేసీఆర్ రేవంత్ సర్కార్ను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఇది అప్పుడప్పుడు లిల్లిట్ పుట్టుకాలకు కూడా ప్రజలు అధికారం ఇస్తారు. ఈ కాంగ్రెస్ ఒక సంవత్సరమైనా ఉంటుందో ఉండదో తెలియదు అన్న ఉద్దేశంతో కేసీఆర్ రేవంత్ రెడ్డి ఉద్దేశించి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాట్లాడడం జరుగుతుంది. ఈ విధంగా అంబేద్కర్ విగ్రహం కట్టిస్తే, దేశంలో అతిపెద్ద విగ్రహం కట్టించిన అంబేద్కర్ విగ్రహం కట్టిస్తే కనీసం జయంతి రోజు పూలదండ వేయరా ఆయనకు అన్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ, నేను కట్టించిన సెక్రటేరియట్లో ఎట్లా కూర్చుంటారు మరి అన్న విధంగా ఆయన విమర్శించడం జరుగుతుంది. ఈ విధంగా కేసీఆర్ పోలీసులను ఉద్దేశించి కూడా మాట్లాడడం జరిగింది. సంబంధించి ఆయన తిట్టిన మాటలపై ఈసీ సీరియస్. రేపు ఉదయం 11 గంటల కల్లా ఈ వివరణ ఇవ్వాలని నోటీసులు జారీ చేసినట్టుగా ఇక్కడ సమాచారం. 7 రాష్ట్రాల పీసీసీల నుంచి ఆహ్వానం. త్వరలో జరగనున్న లోక్సభ ఎన్నికల ప్రచార ర్యాలీలు సభలో పాల్గొనేందుకు రావాలని సీఎం రేవంత్కు ఇప్పటికే ఏపీ, కర్ణాటక, మహారాష్ట్ర, కేరళ పీసీసీల నుంచి ఆహ్వానాలు అందాయి. ఈ మేరకు ఆయన షెడ్యూల్ కూడా ఖరారైంది. తాజాగా తమిళనాడుతో పాటు గుజరాత్, బీహార్ పీసీసీల చీఫ్ల నుంచి కూడా ఇన్విటేషన్ వచ్చినట్టు సీఎంఓ ధృవీకరించింది. ఆయా రాష్ట్రాల పీసీసీలతో పాటు తెలుగు ప్రజలు ఎక్కువగా ఉన్న ఏరియాల్లో పోటీ చేస్తున్న ఎంపీ అభ్యర్థులు కూడా ప్రచారానికి రావాలని రేవంత్ను రిక్వెస్ట్ చేస్తున్నట్టు తెలిసింది. రేవంత్ కు క్రేజ్, కాంగ్రెస్ నేషనల్ స్టార్ క్యాంపెయినర్గా సీఎం ప్రచారానికి రావాలని 7 రాష్ట్రాల నుంచి ఆహ్వానం. నేటి నుంచి కేరళ రాష్ట్రంలో ప్రచారం, తెలంగాణలోను రేవంత్ టైం కోసం పట్టుబడుతున్న అభ్యర్థులు. వచ్చే నెల 11 వరకు రాష్ట్రంలో 50 సభలు, 15 రోడ్ షోలకు ప్లాన్. సీఎం రేవంత్ రెడ్డికి దేశవ్యాప్తంగా క్రేజ్ పెరుగుతుంది. ప్రత్యర్థులపై కౌంటర్లు, తనదైన శైలిలో సెటైర్లు ఇస్తున్న తీరు ఇతర రాష్ట్రాల ప్రజలను ఆకట్టుకుంటుంది. ఈ క్రమంలోనే సోనియా, రాహుల్, ప్రియాంక ఖర్గే తర్వాత రేవంత్ను కూడా ప్రచారానికి పిలవాలని రావాలని సుమారు 7 రాష్ట్రాల పీసీసీలు, పలువురు కాంగ్రెస్ ఎంపీ క్యాండిడేట్లు ఆహ్వానిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే బుధవారం నుంచి రేవంత్ రెడ్డి కేరళలో కాంగ్రెస్ నిర్వహించే ఎన్నికల ప్రచారంలో పాల్గొననున్నారు. రాష్ట్రంలోనూ కాంగ్రెస్ అభ్యర్థులు తమ నియోజకవర్గాల్లో కాంపెయినింగ్కు రేవంత్ రావాలని పట్టుబడుతున్నారు. కనీసం ఒక్క బహిరంగ సభలోనైనా పాల్గొనాలని కోరుతున్నారు. అప్పుడే తమ గెలుపు ఈజీ అనే ఆలోచనలో అభ్యర్థులున్నారు. దీంతో వచ్చే నెల 11 వరకు రాష్ట్రంలో 50 సభలు, 15 రోడ్ షోలకు సీఎం రేవంత్ సిద్ధమయ్యారు. నేటి నుంచి కేరళలో ప్రచారం. రేవంత్ బుధవారం నుంచి 2 రోజుల పాటు కేరళలో ప్రచారానికి వెళ్తున్నారు. రాహుల్ పోటీ చేస్తున్న వయనాడు నియోజకవర్గంతో పాటు AICC general secretary KC Venugopal బరిలో ఉన్న అలప్పుజ పార్లమెంట్ సెగ్మెంట్లో బుధ గురువారాల్లో ప్రచారంలో పాల్గొంటారు. ఇక్కడ సీఎం రేవంత్కు క్రేజ్ ఉన్నట్టుగా ఇక్కడ ఇచ్చారు. ఇది 7 రాష్ట్రాలకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ పీసీసీ చీఫ్లు ఆయనకు ఆహ్వానం అందినట్టుగా, ఆయన నుంచి అక్కడి నుంచి ఆహ్వానము రేవంత్ రెడ్డికి అందినట్టుగా ఇక్కడ సమాచారం.
మా రాష్ట్రానికి వచ్చి స్పీచ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ రేవంత్ రెడ్డికి క్రేజ్ పెరిగింది. ఆయన మాటలు, ఆయన మాట్లాడే విధానం, విమర్శించే తత్వము నచ్చింది అన్నట్టుగా ఇక్కడ ఆకర్షిస్తున్నాయి అన్నట్టుగా ఇక్కడ వాళ్ళు పీసీసీ చీఫ్, ఇతర రాష్ట్రాల పీసీసీ చీఫ్లు వాళ్ళ రాష్ట్రానికి పిలిపించుకొని ఆయన ద్వారా సమావేశం ఏర్పాటు చేసే ఉద్దేశంగా ఇక్కడ ఆయనకు క్రేజ్ పెరిగిందని ఇక్కడ తెలియజేశారు. అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలో బరిలో ఉన్న ఎంపీ క్యాండిడేట్లు స్వయంగా రేవంతే వచ్చి సమావేశం ఏర్పాటు చేసి ప్రసంగించాలి అన్నట్టుగా, అప్పుడే గెలుపు ఈజీ అనే దృక్పథంతో ఉన్నట్లుగా బరిలో ఉన్న క్యాండిడేట్లు పట్టుబడుతున్నారు అన్నట్టుగా ఇక్కడ సమాచారం. ఈ విధంగా దీనికి సంబంధించి 50 సమావేశాలు, బహిరంగ సభలు, 15 భారీ రోడ్ షోలు ఏర్పాటు చేసే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నారని ఇక్కడ ప్రకటన. ఒక్కోసారి ఓటమి కూడా మంచిదే, అందుకు నేనే ఉదాహరణ. రేవంత్ రెడ్డి 2018లో ఎమ్మెల్యేగా ఓడిపోయిన, 2019లో ఎంపీగా గెలిచిన, ఆ తర్వాత పీసీసీ చీఫ్, ముఖ్యమంత్రి అయ్యాను. పీసీసీ చీఫ్, ముఖ్యమంత్రి అయ్యాను. జీవన్ రెడ్డికి కూడా అదృష్టం వరించి కేంద్ర మంత్రి కావచ్చు. గల్ఫ్ కార్మికుల కోసం ప్రత్యేక బోర్డు. కంటోన్మెంట్ బీజేపీ అభ్యర్థిగా వంశీ తిలక్. సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానానికి బీజేపీ అభ్యర్థిని ప్రకటించింది. డాక్టర్ టిఎన్ వంశా తిలక్ పేరును ఖరారు చేస్తూ party national general secretary Arun Singh మంగళవారం ఓ ప్రకటన విడుదల చేశారు. కేకేఆర్పై రాజస్థాన్ థ్రిల్లింగ్ విక్టరీ. ఉత్కంఠ మ్యాచ్లో 2 వికెట్ల తేడాతో కోల్కతాపై రాజస్థాన్ విజయం సాధించింది. తొలుత కోల్కతా 20 ఓవర్లలో 223/6 స్కోర్ చేయగా రాయల్స్ 20 ఓవర్లకు 224/8 స్కోర్ చేసి గెలిచింది. బట్లర్కు player of the match award దక్కింది. మమ్మల్ని చంపాలని చూస్తున్నారు, మా బ్రదర్స్ను జైలుకు పంపాలని స్కెచ్, వైద్యం పేరుతో హత్యకు ప్లాన్, మజ్లిస్ ఎమ్మెల్యే అక్బరుద్దీన్ సంచలన వ్యాఖ్యలు. ఎల్లుండి నుంచి పోలింగ్ షురు. 21 రాష్ట్రాల్లో 102 ఎంపీ స్థానాలకు ఎలక్షన్. ఫస్ట్ ఫేజ్లో పలువురు ప్రముఖుల స్థానాలు. 26న సెకండ్ ఫేజ్, 13 రాష్ట్రాలు, 88 సీట్లు. అన్ని ఏర్పాట్లు చేసిన సెంట్రల్ ఎలక్షన్ కమిషన్. ఎండలు తీవ్రం, అత్యధికంగా భద్రాద్రిలో 44.7 డిగ్రీల టెంపరేచర్. బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే, బీజేపీని ఎదుర్కోలేక కలిసిపోతున్నారు ఎంపీ లక్ష్మణ్. ప్రజలను మభ్యపెట్టేందుకే కాంగ్రెస్ రుణమాఫీ ఎత్తుగడ. వరికి మద్దతు ధర 500 రూపాయల బోనస్ ఏమైంది? హామీల అమలుకు నిధులు లేవని ముందే తెలియదా? బీజేపీని ఎదుర్కోలేక బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు ఒక్కటవుతున్నాయని బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు ఎంపీ డాక్టర్ లక్ష్మణ్ ఆరోపించారు. బీఆర్ఎస్ అంటే అహంకారం, కాంగ్రెస్ అంటే అబద్ధాలు, బీఆర్ఎస్ అంటే అహంకారం, కాంగ్రెస్ అంటే అబద్ధాలు, బీజేపీ అంటే అభివృద్ధి అంటూ చెప్పుకొచ్చారు. అధికారం పోగానే పోతున్నారు, పదవుల కోసం పార్టీ మారుతున్నారు కేటీఆర్. అప్పట్లో ఉద్యమంలో లేనోళ్ళు పార్టీలోకి వచ్చి పదవులు అనుభవించిండ్రు. జీతాలు టైంకు ఇవ్వకపోవడంతో ఉద్యోగులు, టీచర్లు పార్టీకి దూరమైనరు.
ప్రజలు మోసగాళ్ళనే కోరుకుంటారు, అందుకే కాంగ్రెస్ను గెలిపించారని కామెంట్. ఇచ్చంపల్లి దగ్గర బ్యారేజీ వద్దు, గోదావరి కావేరీ లింకుపై తెలంగాణ అభ్యంతరం. ఎన్డబ్ల్యూడిఏ లేఖపై 10 రోజుల్లో రిపోర్ట్ ఇచ్చేందుకు కసరత్తు. అక్కడ బ్యారేజీ వద్దంటూ ఇప్పటికే పలు రిపోర్ట్లు. అయినా ముందుకే వెళ్లడంపై గట్టిగా కౌంటర్ ఇచ్చేందుకు చర్యలు. ఇచ్చంపల్లి వద్ద కడితే ముంపు ఎక్కువగా ఉంటుందని ఆందోళన. రాములోరి కళ్యాణం లైవ్కు ఈసీ గ్రీన్ సిగ్నల్, షరతులతో కూడిన అనుమతులు ఇచ్చిన కమిషన్. రాజకీయ నేతలు పాల్గొనవద్దని ఆదేశం. ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించనున్న సిఎస్. మిథిలా స్టేడియంలో కళ్యాణానికి ఏర్పాట్లు పూర్తి. అభిజిత్ లగ్న ముహూర్తంలో మాంగళ్య ధారణ. భద్రాచలం రాములోరి కళ్యాణం లైవ్ టెలికాస్ట్ చేసేందుకు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ సిఈసి మంగళవారం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రతి ఏడాదిలాగే ప్రత్యక్ష ప్రసారం చేయాలని సూచించింది. కోట్లాది మంది భక్తులు రాములోరి కళ్యాణాన్ని లైవ్గా చూసేందుకు వీలు కల్పించింది. రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో భద్రాద్రి క్షేత్ర ప్రాముఖ్యత రాములోరి కళ్యాణ వేడుకను శ్రీరామనవమి రోజున లైవ్ టెలికాస్ట్ చేసేందుకు అనుమతి ఇవ్వాలని కోరుతూ గత నెలలో రాష్ట్ర సర్కార్ ఈసీకి లేఖ రాసింది. రాష్ట్ర ప్రభుత్వ అభ్యర్థనను ఏప్రిల్ 4న ఎన్నికల కమిషన్ తిరస్కరించింది. తమ అభ్యర్థనను పరిశీలించాల్సిందిగా ఏప్రిల్ 6న మళ్లీ ఈసీని రాష్ట్ర సర్కార్ కోరింది. ఈ విధంగా రాములోరి కళ్యాణం లైవ్కి మళ్ళీ ఈసీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మొదట తిరస్కరించిన ఈ రాములోరి కళ్యాణం లైవ్ టెలికాస్ట్ని ఎన్నికల కోడ్ను ఉద్దేశించి ఎన్నికల కోడ్ రాష్ట్రంలో ఎన్నికల కోడ్ ఉన్నందున ఈ భద్రాద్రిలో జరిగే లైవ్ టెలికాస్ట్ రాములోరి కళ్యాణంని ఫస్ట్ ఈసీ తిరస్కరించిన తర్వాత మళ్ళీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా ఇక్కడ కొన్ని షరతులతో కూడిన గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా ఇక్కడ సమాచారం, ఇన్ఫర్మేషన్ ఇక్కడ. తీన్మార్ సర్వేలతో పాటు చిలక జోస్యం హస్త సాముద్రికం చూపిద్దాం సార్. ఇక్కడ జ్యోతిష్యం తీన్మార్ వార్తలకు సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సర్వేలతో పాటు చిలక జోస్యం హస్త సాముద్రికం చూపిద్దాం సార్ అన్నట్టుగా ఇక్కడ చిలక జోస్యం ద్వారానైనా మనకు నమ్మకం వస్తుంది. ఇక్కడ కొంచెం సర్వేలతో పాటు ఇవి కూడా పాటిద్దాం అన్నట్టుగా వీళ్ళ తీన్మార్ వార్తలు ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.